అందరికీ కూడా, చదువు చెప్పే గురువులకి అందరికీ కూడా చేతులెత్తి మొక్కాల్సిందే. మీరందరూ కూడా చాలా గొప్పవాడు. సమాజంలో నాకు తెలియదు ఎమ్మెల్యే గొప్పవాడా లేదో నాకు తెలియదు, కానీ ఒక గురువు మాత్రం చదువు చెప్పే టీచర్ గొప్పవాడని మాత్రం నాకు బాగా తెలుసు. ఎందుకంటే మా నాన్న టీచరు, టీచర్ కొడుకుగా పుట్టిన నాకు చదువు విలువ తెలుసు, గురువు విలువ కూడా తెలుసు. అందువల్లే వచ్చిన దగ్గర నుంచి కూడా ఎంఈఓల వెంట పడతా ఉన్నాను, డిఓల వెంట పడతా ఉన్నాను, స్కూల్ ఎడ్యుకేషన్ గురించి, హాస్టల్స్ గురించి, సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వెనకాల పడతా ఉన్నాను. ఇలా నిరంతరం ఆ చదువు వెనకాల పడడానికి నా బ్యాక్గ్రౌండ్ కూడా ఒక కారణము, నాకున్నటువంటి ఇది కూడా కారణం. రెండోది, నేను రాగానే DO గారు పెద్ద లిస్ట్ ఇచ్చారు, ఈ స్కూల్లో ఏం చేయాలో ఏం చేయకూడదు, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అని పేపర్ ఇచ్చినాడు. నేను చెప్పాను, సార్ నేను పేపర్ నాకు ఇవన్నీ నాకు బాగా తెలిసిన విషయాలే, నేనేదో వాళ్ళకి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫాలో కావట్లేదు, ఇవి ఫాలో అవ్వండి అని చెప్పడానికి రాలేదండి. ఇంటరాక్షన్ ఒకటి ఒకటి తెలుసుకోవాలి, ఈ ఊర్లో విద్యాదానం చేస్తున్నటువంటి దాతలు ఎవరు అని తెలుసుకోవాలనుకుంటున్నాను మొదటిది. రెండోది, వీళ్ళకు కూడా బయట నుంచి కనిపించేటప్పుడు స్కూళ్ళు పెట్టుకున్నారు, ప్రైవేట్ స్కూళ్ళు పెట్టుకున్నారంటే జనాల్ని పీల్చి పిప్పి చేసి డబ్బు సంపాదిస్తా ఉన్నారనే భావన కూడా ఉంటుంది. అది నిజం కాదని నాకు కూడా తెలుసు. కొన్ని సందర్భాల్లోనే నిజం అది, అన్ని సందర్భాల్లో కూడా అది నిజం కాదు. వాళ్ళకు కూడా ఎన్నో కష్టాలు ఉన్నాయని నాకు కూడా తెలుసు. ఇప్పుడు అడ్వకేట్ల సమావేశాన్ని నేను వెళ్ళాను. అందరూ అడ్వకేట్లు బాగా డబ్బు సంపాదిస్తుంటారు, ఎవరో 4 ఆఫీసులు బ్రహ్మాండంగా సంపాదిస్తాయి, మిగతా వాళ్ళందరూ కూడా కనీసం బతకడానికి కూడా ఇబ్బంది పడే పరిస్థితుల్లో ఉంటారు. అలాగే స్కూళ్ళు నడిపే వాళ్ళకు కూడా విద్యాదానం చేయడం గొప్ప, ఇది ఒక ప్యాషన్. ఇప్పుడు విద్యను వ్యాపారంగా కార్పొరేటైజ్ చేసి విద్యను వ్యాపారంగా చేయగలిగిన శక్తి సామర్థ్యాలు అందరికీ ఉండవు. కొంతమందికి అబ్బుతాయి, కొంతమందికి అబ్బవు. చాలామంది ఈ ప్రొఫెషన్లో ఉన్న వాళ్ళు నాకు తెలుసు, వాళ్ళందరూ కూడా వీడిని వ్యాపారం కంటే కూడా ఒక ప్యాషన్తో చేస్తారు. ఇది ఒక ప్రవృత్తిగా తీసుకుని దీన్ని గొప్పగా చేయాలనే ఏదో పట్టుదలలో నా స్కూలు బాగుండాలి, నా స్కూలుకు మంచి పేరు రావాలి, నా స్కూల్లో పిల్లలకు మంచి మార్కులు రావాలి, నా స్కూలు పెద్దగా చర్చలో ఉండాలనే ఒక రకమైన ప్యాషన్తో ఇవన్నీ చేస్తూ ఉంటారు. వీళ్ళకు డబ్బుల కంటే కూడా వీటి మీద ఎక్కువ ధ్యాస ఉంటుంది. కాబట్టి మీ ప్యాషన్కు నేను నిజంగా చేతులెత్తి మొక్కాల్సిందే. ప్రజల్లో మీరు చేస్తున్నటువంటి సర్వీస్ కూడా నాకు తెలుసు. డబ్బు సంపాదించాలంటే సమాజంలో ఎన్నో విధాలుగా సంపాదించవచ్చు. మీరు స్కూల్లో పెట్టేటువంటి సమయాన్ని బయట పెడితే